Prabhakar గారు స్వయంగా ఒక మంత్రిగా ఉండి ప్రమాణం ఏమని చేస్తారండి? రాగద్వేషాలకు అతీతంగా అని ప్రమాణం చేస్తారు. ఇదా వీళ్ళు చేసేది? ఈ ఆడియో ఒక్కసారి మీరు వినాలే, దయచేసి మొత్తం కూడా ప్లే చేయాలి, మంచిగా వినాలి. ఒక్కసారి మంత్రి గారు ఎంఆర్ఓని ఆర్డీఓ గారిని స్వయంగా ఎట్లా బెదిరిస్తారో ఒక్కసారి మీరు వినురు.
సార్ సార్ నమస్తే సార్.
నా నెంబర్ లేదా తల్లి? నేను ponnam prabhakar, ఇది నా అధికారిక నెంబర్ ఇది.
లేదు సార్, ఇప్పుడే ట్రూ కాలర్ చూస్తున్నాను సార్. నాకు తీసుకుంటాను సార్, చేసుకుంటాను సార్.
మీడియా ఆర్డీఓ గారు లైన్లో ఉన్నారు.
సార్
మాధవి, ఇంతకుముందు మినిస్టర్ గారు కాల్ చేసిన, నమస్తే అమ్మ.
సార్ సార్ నమస్తే సార్. సార్
అదే ఇప్పుడు మొన్న మీరు చెక్కుల గురించి చెప్పారు కదా, కళ్యాణ్ లక్ష్మి.
అవును అవును సార్.
అదే మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైం తీసుకొని చెయ్యండి అని మీకు ఇంతకు ముందు
లేదా చెప్తానే మళ్ళీ దృష్టి పెట్టే ఏం లేదు. ఒక నిమిషం ఆర్డీఓ సార్, మేము కూడా చెప్తున్నాం.
సార్.
ఎంఆర్ఓ గారు మొన్నటిదాకా హుజురాబాద్ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ kaushik reddy ద్వారా మంచిపించారు మీరు.
సార్ సార్ అవును సార్, అవును
ఇప్పుడు మేము మా వాడికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు, మా contested candidate Pranav.
Sir. Sir
ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు, మా అధికార పార్టీ కాదు.
సార్
మీకే స్వేచ్ఛనిస్తున్నాం, మీరే అధికారం వంచండి.
అలాగే
ఆయన చేయికి ఒక్కటి పోయినా
సార్. సార్ పోనీయండి సార్, పోనీయండి సార్.
పోవద్దని చెప్తున్నాను. కదా మంచిగా యాజ్ రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు, మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకూడదు.
సార్.
మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచులు ఆలోచన తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి.
మీరు విన్నారు కదా, లైవ్గా ఎంఆర్ఓ గారికి చెక్కులు ఇవ్వద్దని చెప్తుండు. ఈ జియో ఏమున్నదండి మీకు చదువుతా, థర్డ్ పారా ఫోర్త్ పాయింట్లో, checks will be distributed by the concerned constituency MLA to the beneficiary once in a week or on a specific day at mandal headquarters or as per MLA wish అనేది క్లియర్గా జియో ఉన్నాక ఇట్లా చెప్పడము న్యాయమా? రెండోది, ఈ మంత్రి గారు చెప్పిండ్రు, ఆ ఎంఆర్ఓలు అప్పుడు ఇద్దరు చేసిర్రు, వాళ్ళు ఎంఆర్ఓలు ఆ రోజు ఇద్దరు అవినీతి చేసిర్రు చెక్కుల. ఏమైంది? ఇద్దరు ఇవాళ ఎంఆర్ఓలు జైలుకి పోయింది. ఇది ప్రజాస్వామ్యం. ఖచ్చితంగా ప్రజల మధ్యలోనే చెక్కులు పంచాల్సిన బాధ్యత, ప్రోగ్రాం పెట్టి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. ఏ ఒక్క చెక్ అయినా కూడా ఎంఆర్ఓ గారు ఇండివిజువల్గా పంచితే ఇది మీరు అవినీతికి పాల్పడుతున్నారు కాబట్టే అనే ప్రమాదం ఉంటుంది, రేపు బెనిఫిషరీస్ చెప్పే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు కూడా తస్మాత్ జాగ్రత్త అని మీ అందరికీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.